హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మళ్ళీ మన వ్లాగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఈరోజు అయితే మార్నింగ్ మార్నింగే నా కోసం అయితే చాయ్ పెట్టుకొని, మా సార్ కోసం అయితే ఇది కాఫీ అంటారో లేకపోతే కాఫీ పొడి నీళ్ళు అంటారో లేకపోతే వామ్ వాటరు తర్వాత నిమ్మకాయ నీళ్ళు అంటారో, ఇక ఏదన్నా కూడా మీ ఇష్టము. ఇక ఇక నేనైతే మా సార్కి అయితే గ్లాస్లో పోసి ఇచ్చిన.
అయింది
అయిందా?
అయింది.
ఇది ఆరాటము నీకోసమే నా పోరాటము.
పొద్దుగాల ఆరు గంటలకు లేచి ఇంట్లో పని అంతా అయిపోగొట్టుకొని నాకు ఇప్పుడు ఎంత పనున్నా నీకు కాఫీ పెట్టిస్తున్నట్టు ఎంత గ్రేట్ నేను.
అంతేనే, అంతే.
ఆ? పొద్దుగాల ఆరు గంటలకు లేచిన, ఏడు గంటలకు అయితే అస్సలు లేవలే.
ఆ, లే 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 లేవలే లేవలే లేవలేదే.
లేచిన ఏడు గంటలకి? ఆ?
నువ్వు రోజు మూడు బావుకు నాలుగు బావుకు లేస్తావు.
అట్లా ఆరు గంటలకు లేస్తా. నువ్వు చెప్పు, నేను ఆరు గంటలకు లేవలే?
ఆరు ఏ లేచినవే నేను అనుకో, మళ్ళీ లేవకుండా ఇప్పుడు మధ్యాహ్నం అన్నం ఉంటుందా?
ఆ, మరి ఉమ్.
అన్ని నేను లేవలేదని అన్నాను అనుకో, మళ్ళీ మధ్యాహ్నం ఇక అదే కారం పొడి ఉల్లిగడ్డ మళ్ళీ తలకాయ నొప్పి.
ఆ, ఇక
thank you, ధన్యవాదములు. ఉడుకు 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 వచ్చిన వానే
ఆ? చల్లార్చే పోసిన నీకు, ఉడుకుడికి ఏం పోయలే.
ఇంత కాలుతుంది, ఎట్లా తాగనే?
సిప్ చెయ్యి.
అమ్మో, కుతికెలా కాలుతుంది, కుతికెలా కాలుతుంది.
ఆ? ఆ, గ్లాస్ మ- గ్లాస్ మంచిగా ఉంది కదా, ఒక్కసారి తోటి గుద్దుతావు అవుతుంది.
మ్మ్. అబ్బా, ఏం చేసినవే?
నేను పెట్టిస్తే అంత మంచిగా ఉంటుంది. నువ్వు పెడితే ఎప్పుడన్నా అంత టేస్ట్ వస్తుందా సార్?
ఆ. ఏ రాదు, నేను చెప్తుండగా
ఆ, నేను పెడితే నేను పెడితే
వస్తుంది టేస్ట్, నెంబర్ వన్ టేస్ట్. అందుకే నీతోటి చాయ్ హోటల్ పెట్టిస్తా, ఇక్కడ Bihar లో చాయ్ హోటల్ పెట్టిస్తా. నిన్న షట్టర్ కూడా అడిగిన కాడ.
నేను మంచిగా నీకు టైం అవుతుంది, నువ్వు పోవాలి, మళ్ళీ దమ్మ దమ్మ తాగితే నీ మూతి కాలుతుందని కిందికి మీద కానీ చల్లారి పెట్టి మరీ ఇచ్చిన నేను. నువ్వు నన్ను ఎందుకు ఎక్కిరిస్తావు అట్లా?
అరే నేను Bihar లో చాయ్ హోటల్ పెట్టిపిస్తే నీతో అంటే
పెట్టి నేను కాఫీ తెచ్చుకుంటా. కాఫీ కాఫీ కాదు, చాయ్ తెచ్చుకుంటా. చాయ్, నువ్వు చాయ్ తాగు.
కాఫీ తాగి మంచిగా ఉంటుంది. ఏ ఒక వాటర్ బాటిల్ వాటర్ తీసుకురా,
ఎందుకు?
ఇంగు ఉంది ఇలా
నార్మల్వా?
నార్మల్ వాటర్, నార్మల్ వాటర్ అదే ఫాస్ట్గా అదే పోదాం.
ఎవరైనా కాఫీ పౌడర్ ఇంకో నిమ్మకి ఏంది అసలు?
జరా ఆరోగ్యం సహకరిస్తలేదే రాములా.
ఆ. అయిందా?
మంచి పాట. పచ్చ గోరింటాకు ముద్దగా చేసి పచ్చ పందిరి కింద నీ వద్దకొచ్చి నీ లేలేత అరచేతులకు నేను ముద్దుగా దిద్దుదామనుకుంటేనే నీ నీకు ముద్దుగా అద్దుదామనుకుంటేనే వద్దని వెళ్ళిపోతివే నేస్తమా.
సరే కానీ ఓలికి పెడదాం అనుకున్నావు?
ఇదా?
చెప్పనా నేను పేరు చెప్పనా? చెప్పనా?
ఏ పోవే,
అయ్యో వీడియోలలో చెప్పొద్దు మళ్ళీ అలాగ మాగమవుతుంది.
ఎందుకు చెప్ప, ఎవ్వరి పేరు చెప్పొద్దు, ఎవ్వరిని డిస్టర్బ్ చేయొద్దు, మనం డిస్టర్బ్ కావద్దు.
డిస్టర్బ్ చెయ్యొద్దు, డిస్టర్బ్ కావద్దు.
బ్లాక్ బ్లాక్ స్టేటస్ కనుక డిస్టర్బ్ చేయొద్దు, డిస్టర్బ్ చేయొద్దు.
నాకు తెలుసు సారు,
నేను ఇప్పటి వరకు ఎవరిని డిస్టర్బ్ చేయలే, నేను డిస్టర్బ్ కాలే.
నాకు తెలుసు సారు, నువ్వు చెప్పాల్సిన అవసరమే లేదు, నాకు అన్నీ తెలుసు. సేమియా ఉప్మా కానించి తెలుసు అన్నీ.
అవును, నేను ఏమంటున్నా, పెళ్ళికి ముందర అందరికి ఉంటే అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరికైనా ఉండొచ్చు. కానీ పెళ్ళి అయిన తర్వాత ఇంకా వాళ్ళ పేర్లు ఊర్లు మనకు అనవసరం, మన పేర్లు ఊర్లు వాళ్ళకి అనవసరం. వాళ్ళని వాళ్ళ హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయనియాలి, మనం ఎంజాయ్ చేయనియాలి.
అబ్బబ్బ. అందుకే సార్ నువ్వు గొప్ప ప్రేమి అంట.
నేను ఎప్పుడైనా అడిగిన నేను అంటేనా నీకు ఉన్నరా లేరా నేను అంటేనా? అది ఉంటే ఉంటే తప్పేంది అంటున్నా. నాకుంటే తప్పు లేదు, కానీ నీకుంటే తప్ప. బాబా లైఫ్ ఏముంది.
ఇక చూసిర్రు కదా నాది మా సార్ది ముచ్చట ఎట్టుంటుందో. నేను పొద్దుగాల లేవంగానే మా సార్తోనైతే మాట్లాడడానికి అస్సలు ఇష్టపడను. ఎందుకంటే నేను తనతో మాట్లాడుకుంటూ కూర్చుంటే ఇక టైం అంతా అయిపోతుంది, ఇంట్లో పని మొత్తం లేట్ అయిపోతుంది. ఇక మా సారేమో ఇక నేను మాట్లాడుతుంటే, నేను ఏదైనా ముచ్చట చెప్తుంటే ఇక ఆయన అయితే తయారై స్కూల్కి పోతాడు. అందుకే నేను ఏం చేస్తానంటే ఇక ఎప్పుడు టిఫిన్ చేస్తూ ఉంటాను కదా, మా సార్తోనైతే లేవగానే ఎక్కువ అస్సలే మాట్లాడను. ఏదన్నా ఒక చిన్న ముచ్చట స్టార్ట్ అయిందనుకో, ఆ ముచ్చటకి ఎండింగ్ అనేదే ఉండదు. ఇక నా పని కూడా అంతే, దానికి ఎండింగ్ అనేదే ఉండదు. అందుకే ఇక నేనేం చేస్తాను అంటే మా సార్కి అవి కాఫీ కలిపిన నీళ్ళు ఇచ్చేసి నేనైతే టిఫిన్ అయితే చేసుకుంటాను. ఈరోజు నేను అక్కడ కెమెరా పెట్టిన కదా, నేను పొద్దున్నే చాయ్ తాగుతున్నా అని చెప్పేసి మీకు వ్లాగ్లో చూపించాలని చెప్పి ఆడ కెమెరా సెట్ చేశాను. అంటే ట్రైపోడ్ పెట్టి ఆడ చైర్ మీద కూర్చొని చాయ్ తాగుదామని అయితే వీడియో ఆన్ చేస్తే ఇక మా సారేమో నా చైర్లో కూర్చొని ఇక చిన్న చిన్నగా మేము ఒకరి మీద ఒకరమైతే ఇట్లా జోక్స్ వేసుకొని నవ్వుకుంటాము. ఇక అట్లా కొద్దిసేపు టైంపాస్ అయిన తర్వాత తనైతే స్కూల్కి వెళ్ళిండు. ఇక రోజు పొద్దున నేనైతే మీకు ఈ పని చూపియను కదా, ఇవాళైతే చూపిస్తున్నా. ఏందా పని అంటే బయట ఊకొచ్చిన తర్వాత ఇక నేనేం చేస్తానంటే ఫస్ట్ అక్కడ టీవీ రూమ్ ఉంది కదా, ఆ రూమ్లో ఉన్నవన్నీ ఏమేమి క్లీన్ చేయాలని చెప్పేసి చూసుకుంటా. ఇక మా సార్ ఏం చేస్తాడంటే పోతేప్పుడు ఆ చెప్పుల స్టాండ్లకించి చెప్పులు తీస్తారు. తర్వాత వచ్చేసి ఆ టేబుల్ సరిగ్గా పెట్టాడు. మళ్ళీ వాషింగ్ మిషన్లో బట్టలు ఉంటాయి కదా, అవి బట్టలు ఓపెన్ చేసి క్యాప్ ఓపెన్ చేసి బట్టలు వేస్తే మా సార్కి ఏమవుతుందో ఏమో, ఆ బట్టలు వేయడు.
ఇక ఆయన పిల్లలు స్కూలు పోకముందుకే నేను ఇల్లు ఊకాలంటే ఇవన్నీ పనులు చేసుకోవాలి. ఏడు వాడినే ఉంచి ఇల్లు ఊకితే మంచిగా ఉండదు కదా! నాకేమో ఇవన్నీ చేయడానికి ఒక వన్ అవర్ టైం అయితే పడుతుంది. ఇక నిన్నైతే బట్టలు లేటుగా ఆరేసాను. ఇంట్లో పని మొత్తం హడావిడైంది. నేను బట్టలు అయితే ఒకటి గంటలకు ఆరేసిన కదా! ఇక ఇప్పుడేమో వింటర్ కదా, ఎండ కూడా వస్తలేదు. నాలుగు గంటలకి బట్టలన్నీ చల్లగా అయిపోతున్నాయి. ఇక నేనైతే తీసి కొన్నేమో అక్కడ ఆ టేబుల్ ఉంటుంది కదా, ఫ్రిడ్జ్ రూమ్‌లో దండం పైన వేసాను. ఇంకా మిగతావి చల్ల చల్లగా ఉన్న బట్టలన్నీ అక్కడ మంచం మీద వేసేసి నైట్ అంతా హీటర్ వేసి ఫ్యాన్ వేసి అయితే ఉంచాను. ఇక బట్టలు అయితే ఆరిపోయినాయి. ఇక బట్టల్ని ఇక మంచిగా మడతపెట్టి కబోర్డ్లలో సర్దిన తర్వాత ఇక కిచెన్లోకి వచ్చి నిన్న నైట్ తోమిన గిన్నెలు ఉంటాయి కదా, ఆ గిన్నెలన్నిటిని సదిరేస్తాను. ఏందంటే కొంచెం ఇదంతా ఎక్కడివక్కడ సదురుకున్నాక ఇల్లు అనేవి మంచిగా ఊకర వస్తుంది. లేదంటే కొంచెం ఊకనట్టు కదా, కొంచెం నీట్‌గా లేనట్టుగా అనిపిస్తది. ఇప్పుడేమో పిల్లలిద్దరు ఇంకా నిద్ర లేవలేదు. టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. ఇక నేను ఈడ టేబుల్ పైన బుక్స్ అన్నీ చదివిన తర్వాత విషయమని కన్నయ్యని నిద్ర లేపాలని చెప్పి ఈడైతే సదరేసుకుంటున్నాను. ఇక ఎప్పుడైనా సరే నైట్ పడుకునేటప్పుడు ఏమవుతుందంటే నేను వాళ్ళని పిల్లల్ని సెవెన్ ఫార్టీ వరకు చదివిస్తాను కదా! ఆ తర్వాత వాళ్ళకి అన్నం తినిపించిన తర్వాత నేను గిన్నెలు తోముకునే లోపు విషమ్మ కన్నయ్య అయితే డ్రాయింగ్ వేసుకుంటారు. ఇక ఒక్కొక్కసారి నైన్ వరకే కంప్లీట్ అవుతుంది. ఒక్కొక్కసారి ఏమో నైన్ థర్టీ కంప్లీట్ అవుతుంది. ఇక వాళ్ళు ఏం చేస్తారంటే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ టేబుల్ మీద పెడతారు. ఇక నేను ఏం చేస్తా అంటే అప్పుడు ఆ టైంలో ఎడిటింగ్ కూడా చేసుకుందాం అని చెప్పేసి ఇంట్లో పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్‌గా చేసుకుంటా. ఇక టేబుల్ మీద బుక్స్ ఎట్లాగో మళ్ళీ పిల్లలు పోతేప్పుడు ఆగమాగం అవుతాయి కదా అని చెప్పి బుక్కులు అయితే సదరను. ఇక ఈరోజైతే పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది. స్కూల్ అయితే లేదు కాబట్టి పిల్లలిద్దరిని సెవెన్ థర్టీకి అయితే నిద్ర లేపాను. ఇక వాళ్ళ నిద్ర లేపిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి స్నానం అయితే చేసుకున్నాను. ఈరోజు మంగళవారము, బయట అలికి ముగ్గేయాలి కదా! పేరెంట్ టీచర్ మీటింగు నైన్ thirty నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు అనమాట. అయితే ఈ ట్వెల్వ్‌కి అందరూ టీచర్స్ ఏం చేస్తారంటే ఎవరి పేరెంట్స్ వస్తలేరని బాగా ముచ్చట్లేస్తారు. ఆ టైంలో పోయినా కూడా అంతగా రెస్పాండ్ అయినట్టు అనిపించదు. నేను ఎప్పుడు పేరెంట్ టీచర్ మీటింగ్ పోయినా కూడా నైన్ థర్టీ నుంచి టెన్ లోపు పోతాను. అయితే ఈరోజు ఏమనుకున్నానంటే నైన్ అవుతుంది కదా, పిల్లలిద్దరికీ స్నానం చేయించిన తర్వాత ఇంకా వెళ్దామని అనుకున్నాను. మళ్ళీ ఏమనిపించిందంటే ఇక రేపటి నుంచి పిల్లలకైతే ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి కదా, మళ్ళీ రాగానే వీడియోకి వాయిస్ చెప్పడం ఉంటుంది. మళ్ళీ నేను అప్పుడు వంట చేస్తున్నాను అనుకో, ఈ వాయిస్ చెప్పడం అనేది ఉండదు అని చెప్పేసి నేను అనుకోని ఇక పొద్దున్నే స్నానం చేసిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశాను. అప్పటికి టైం వచ్చేసి నైన్ అవుతుంది. వంట చేసుకుంటూనే పిల్లలిద్దరికీ కూడా స్నానం చేయించాను.
ఇక ఈరోజైతే పాలకూర పప్పు వండుతున్నాను. ఫస్ట్ నేను సర్క్యులర్‌లో చూడలేదనమాట, ఈరోజు పేరెంట్ టీచర్ మీటింగ్ అని చెప్పేసి. అందుకే నిన్న నైట్ ఏం చేసినా అంటే కందిపప్పు ఉడికించి పెట్టాను. మార్నింగ్ టిఫిన్‌లోకి పాలకూర పప్పు, చపాతీ చేద్దామని చెప్పేసి. ఇక పిల్లలకేమో ఇక టిఫిన్ ఏం చేసేది లేదుగా అని చెప్పి పొద్దుగాలైతే కూర ఏమి వండలేదు. టిఫిన్ ఏం చేయలేదు. మా సారు ఒక్కడే కదా స్కూల్‌కి పోయేది. ఆయన ఏంటంటే పొద్దునైతే తినడు. ట్వెల్వ్ థర్టీకే ఇంటికి వచ్చేదైతే.
బాగున్నట్టుంది కదా మ్యాగీ, కొంచెం చూస్తా.
స్పూను ఇంకోటి సంచట పోల్
కాలుతుంది జాగ్రత్త. నాకు కూడా మ్యాగీ తినాలనిపిస్తుంది.
మమ్మ మమ్మ తీసుకో.
ఏమొద్దు, మీరు తిను, నేను చేసుకుంటా.
వద్దు.
నేను చేసుకుంటున్నాను చెప్పినా.
నాకేమో మ్యాగీ అంటే అంతగా ఇష్టం ఉండదు. ఎప్పుడో ఒకసారి తింటా కానీ రోజు రెగ్యులర్‌గా అయితే నేను తినలేను. ఈరోజు ఎందుకో పిల్లలిద్దరికీ మ్యాగీ చేసి పెట్టిన తర్వాత నాకైతే వేడివేడిగా తినాలనిపించింది. అందుకే నేనైతే మళ్ళీ మ్యాగీ నా కోసం చేసుకుంటున్నాను. అయితే నేను చెప్పిన కదా ఎప్పుడు మ్యాగీ అయితే తినను. ఈరోజు నాకు కూడా మ్యాగీ తినాలనిపిస్తుంది అని చెప్పేసరికి విషయమ్మ కన్నయ్య కొంచెం దూరం అంటే ఆ టీవీ రూమ్‌లో కూర్చుంటాను పోయి మళ్ళీ వచ్చేసి అమ్మ మాకు మ్యాగీ వద్దు నువ్వే తినని విషయమ్మ కన్నయ్య చెప్తున్నారు. చూస్తున్నారు కదా, మా పిల్లలకైతే అడ్జస్ట్ అయ్యే గుణం అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు నాకు అది నాకు తినాలనిపిస్తుందని నేనంటే వాళ్ళకు మ్యాగీ అంటే చాలా ఇష్టము. రోజు చేయమని అడుగుతారు. ఇక నేనే రోజు చేస్తే హెల్త్‌కి మంచిది కాదని చెప్పేసి ఎప్పుడో ఒకసారి ఇట్లా చేస్తూ ఉంటాను. ఇక మా కన్నయ్య మా విషయమ్మ అమ్మ మాకేం వద్దు నువ్వు తిను అంటే ఇక నేను చెప్పిన కదా నేను నా కోసం మ్యాగీ అయితే చేసుకుంటానని, మీ ఇద్దరు తినుర్రి అంటే వాళ్ళిద్దరైతే తినేశారు. ఈ లోపుగానే అన్నం అయితే అయ్యింది. నేను కూడా మ్యాగీ తినేసి వచ్చిన తర్వాత పాలకూర అయితే ముందే పొయ్యి మీద వేసి వచ్చిన కదా, అంతకు ముందుకే కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసుకొని పైనుంచి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత వచ్చి పప్పు అయితే వేసుకొని కలిపేశాను. మ్యాగీ అయితే తినేసాను. ఇప్పుడైతే గిన్నెలు తోముతున్నాను కదా. ఈరోజు ఎంత తొందరగా పని అయిపోగొట్టినంటే తొమ్మిది గంటలకు స్టార్ట్ చేసిన.
పది నలభై వరకల్లా ఇంట్లో పనంతా అయిపోయింది. లాకేసి ఇంకా నేనైతే పేరెంట్ టీచర్ మీటింగ్‌కయితే పోయినా. ఇంతే హడావిడిగా, ఇంతే తొందరగా రోజు చేస్తే ఎంత మంచిగుంటదో పని. కానీ ఇలా అర్జెంట్ పనున్నప్పుడేమో గంట సేపట్లో పనయిపోతది. రోజేమో ఇరవై నాలుగు గంటలు పనే ఉంటది. నిన్న అయితే మరీ దారుణం, ఇరవై నాలుగు అవర్స్ వర్క్ అన్నట్టుగా అయిపోయింది నా పని. ఇక అదంతా ముచ్చటెందుకని ఇప్పుడైతే గిన్నెలు తోముతున్నాను. పప్పు అయితే ఒకవైపు అయితుంది. అన్నం కూడా అయింది. అన్నం అయితే దించేసి అన్నం ప్లేస్‌లో పాలైతే పెట్టిన తర్వాత గిన్నెలు తోమేసినంక ఈ లోపుగానే పప్పు అయితే ఉడికిపోయింది. ఒక్కసారి అయితే పప్పునంతా మెదిపేసుకున్నాను. ఇక వంట అయితే అయిపోయింది కదా! ఈరోజైతే పప్పు చేసిన, నిన్న చేసిన చింతపండు పచ్చడి ఉండే, పాలు కూడా కాగిపోయినాయి. మళ్ళీ నేను స్కూల్‌కెళ్ళే టైం అవుతుంది కదా అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్‌గా వంట చేసేసి పప్పునైతే ఏమి ఊడ్చలేదు, కడాయిలోనే ఉంచేసాను. వచ్చిన తర్వాత పప్పును ఊడ్చిపెడతాను. ఈరోజు మంగళవారం కదా! నేను తలస్నానం అయితే చేశాను. అయితే ఒక ఇద్దరు ముగ్గురు సిస్టర్స్ అయితే అడిగినారు హెయిర్ ట్రవల్ డ్రై వీడియో చేయమని చెప్పేసి. అంటే వన్ ఇయర్ బ్యాక్ కూడా అడిగినరు. మరి ఇద్దరు ఒకటేనా కాదా అని నాకు తెలియదు, కానీ హెయిర్‌ని ఎట్లా మనం డ్రై చేసుకోవాలని అడుగుతున్నారు. నేనైతే ఎలాంటి మెథడ్స్ అయితే యూజ్ చేయను. ఎప్పుడైతే తలస్నానం చేస్తానో చేసిన వెంటనే ఒక పది పదిహేను నిమిషాల పాటు తలకి టవల్ అనేది చుట్టి అట్లనే ఉంచుతాను. ఈ లోపుగా టవల్ ఏం చేస్తుందంటే నా జుట్టుకున్న వాటర్ అన్నిటిని పీల్చేసుకొని టవల్ అయితే మెత్తగా అయిపోతది. ఇక ఆ తర్వాత నేను టవల్ తీసేసి ఆ టవల్‌తోనే జుట్టునైతే జస్ట్ కొంచెం అద్దినట్టుగా చేస్తాను. అలా చేసిన తర్వాత ఇంకా జుట్టేసుకుంటాను. ఇదే ఇంకా నేను డ్రై చేసుకునే విధానము. ఎలాంటి హెయిర్ డ్రైయర్లు కానీ ఇంకేమైనా కానీ నేను ఇప్పటి వరకు ఏం వాడతలేను. మరి ఫ్యూచర్‌లో వాడతానా వాడనా అనేది నాకు తెలీదు. ఇక మీరు అందరూ అడుగుతున్నారు కదా, మీరు హెయిర్ కోసం కేర్ ఎట్లా తీసుకుంటారు ఏంటి అని చెప్పేసి మీరు అందరూ అడుగుతున్నారు. అయితే మీరు అడిగినారని చెప్పేసి నాకు గుండు మీద నాలుగు ఎంటికలు ఉండంగానే నేను ఈ కేర్ తీసుకుంటున్నా, ఆ కేర్ తీసుకుంటున్నా అని చెప్పేసి ఉన్న మాటలు లేనట్టుగా, లేని మాటలు ఉన్నట్టుగా అయితే నేను చెప్పను. ప్రస్తుతానికి ఎలాంటి కేర్ అయితే నేను తీసుకుంటలేను. కాకపోతే నేను వాడే నూనె వచ్చేసి కొబ్బరి నూనె. ఆ కొబ్బరి నూనెలో కొన్ని మందారాకులు, తర్వాత కొంచెం కరివేపాకు, గోరింటాకు, మెంతులు, మందార పూలు ఇవన్నీ వేసుకొని బాయిల్ చేసుకొని ఒక హాఫ్ లీటర్ బాటిల్లో అయితే పోసుకుంటాను. ఇక అది నాకు అయిపోయేంత వరకు ఆయిల్ని యూజ్ చేస్తూ ఉంటాను. తర్వాత వచ్చేసి ఎలాంటి హెయిర్ కండిషన్స్ కానీ, స్ప్రే కానీ ఇంకా ఏమీ అయితే నేను యూజ్ చేయను.
ఎందుకనే నువ్వు పప్పు తినవా?
పచ్చడి బాగుంది, పచ్చడి బాగుంది.
పచ్చడి బాగుంటుందా నీకు? స్కూల్ నుంచి రాగానే స్కూల్ ఏం చేసినావని ఆకలి అవుతుంది చెప్పు.
కానీ పచ్చడి టేస్ట్ టేస్ట్ బాగుంది. పచ్చడి టేస్ట్ టేస్ట్ బాగుంది.
పచ్చడి టేస్ట్ చేసినంత పచ్చడి బాగుందంట. దొంగ. తింటావా?
అవ్వ మంచిగా ఉంది టేస్ట్.
అన్నం తింటావా? ప్లేట్లో పెడతా.
ఈ పచ్చడి లేకుండా పచ్చడి లేకుంటే ఎట్ట బతుకుతా? పచ్చడి లేకుంటే ఎట్ట బతుకుతా?
ఇట్లా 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 ఏంటిది
నేను
కదా
నేను ఈ పచ్చడి లేక ఎట్ట బతుకుతా?
ఏంటిది ఏంటిది?
నేను ఈ పచ్చడి లేక ఎట్ట బతుకుతా?
పచ్చడి లేకపోతే నువ్వు బతకలేవా? అబ్బో
నాకు ఈ పచ్చడి బాగుంది.
హెయిర్ ప్యాకులు కూడా ఎక్కువ వాడను గానీ హండ్రెడ్‌లో ఒక వన్ పర్సెంట్ అయితే అప్పుడప్పుడు వాడతాను. ఎందుకంటే నాకు సండే వచ్చినా సరే ఎక్కువసేపు టైం తీసుకొని హెడ్ బాత్ చేసేంత టైం ఉండదు. అందుకే నేనైతే హెయిర్‌కి హెయిర్ ప్యాక్స్ కూడా వేసుకోను. కాకపోతే ఆయిల్ ఒక్కటి పెట్టుకుంటా. నేను కార్తీక షాంపూస్ అయితే వాడతాను. కాదు కాదు వాటికా షాంపూస్ వాడతాను. ఇక అంతే. ఎందో జుట్టు మీద నాలుగు ఎంటికలు ఉన్నాయని చెప్పేసి, లేకపోతే ఒక మంచి వీడియోకి వాయిస్ చెప్పి నాకు జుట్టు ఇట్లా పెరుగుతుంది అట్లా పెరుగుతుంది అని చెప్పి ఒక వీడియో తయారు చేసి యూట్యూబ్లో పెడితే వ్యూస్ వస్తాయని కూడా నేను అట్లా అనుకోను. నేనైతే ప్రస్తుతానికి కేర్ అయితే తీసుకుంటలేను. స్కిన్ కేర్ అడుగుతున్నారు. స్కిన్ కేర్ కూడా నేను తీసుకుంటలేను. కానీ నాకైతే అనిపిస్తుంది స్కిన్ కేర్ కంపల్సరీగా తీసుకోవాలని చెప్పేసి.
అయ్యా కన్నయ్యా, నీ ఎగ్జామ్ ఏమైపోయింది పండు? Pin, kite, mug, log, bin, pot, top, bun, tin, mop. Sound of I, pin, bin, tin, kite, fish, kid. ఇంకెక్కువ రాయాలి. సౌండ్ ఆఫ్ I మస్తు ఉంటాయి. Plural forms, balls, book, cups, cat, kites, bats, app. App ఎందుకనే యాపిల్. నువ్వు మళ్ళీ మంచిగా రాస్తలేవు. మ్యాట్స్, ఐస్.
యాపిల్ రాసిన
ఎల్లి రాయలే కదా నువ్వు? రాసినావా ఎల్లి?
యాపిల్ యాప్స్ కూడా రాసా. యాప్స్
అట్లా రాస్తాడు. Ears, hat, chalk, mugs, pinch box, bedsheet ఖరాబ్ అవుతుంది నాన్న.
అప్పుడు కదా ఈ ట్రాంపోలిన్
Bin, box, mug, bat, net. నానా, ఎన్హెచ్ఈఎన్ హెన్కి పెన్ ఉంటుంది రైమింగ్ వర్డ్, నెట్ ఉండదు. Hit, bit. Okay, క్యా బ్యాట్, క్యాట్. నెట్టుకి పెట్ ఉంటుంది కానీ నెట్టుకి రైమింగ్ వర్డ్ ఏంటి చెప్పు.
పెట్ పెట్ మా అమ్మకి చెప్పి అని తెలుసుకున్నా.
ఈ రెండు మళ్ళీ రాదురా. Cat, pin, net, log. Okay, very good good. కానీ నెట్కి రైమింగ్ వర్డ్ రాయ్.
ఇంకా.
నేను చేసిన.
ఇక స్కిన్ కేర్ గురించి చెప్తున్నాను కదా! ఎందుకు నాకు స్కిన్ కేర్ తీసుకోవాలని అనిపిస్తుందంటే, ఇప్పుడు మనం ఏంటంటే కొన్ని కొన్ని సార్లు మనకు తెలవకుండానే మన ఫేస్ మీద కొన్ని కొన్ని క్రీమ్స్ అయితే యూజ్ చేస్తాం కదా! ఆ క్రీమ్స్ వల్ల మనకు కలిగే బెనిఫిట్స్ ఏంటో తెలవదు. ఆ క్రీమ్స్ మన చర్మాన్ని మంచిగా చేస్తున్నాయా? లేకపోతే చెడుగా చేస్తున్నాయా? లేకపోతే వాటి వల్ల మనకి యూజ్ ఉందా? లేకపోతే అవి మనకు యూజ్ అవుతున్నాయా? ఇవేవి మనకు తెలియకుండానే మనం గుడ్డిగా అయితే అప్లై చేస్తాం. అలా అప్లై చేయడం వల్ల మన స్కిన్ అనేది చాలా దెబ్బతింటది. ఇక కొన్నిసార్లు చెప్పాలంటే స్కిన్ పైన వేరే నల్ల మచ్చలు రావడం, తెల్ల మచ్చలు రావడం, కళ్ళ కింద మచ్చలు రావడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా! ప్రాపర్‌గా స్కిన్ కేర్ అంటే ఏంటి అని చెప్పి మనందరికీ తెలవాలి. స్కిన్ కేర్ అంటే మనం స్కిన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకుంటామని చెప్పేసి చిన్న చిన్న టిప్స్ అన్నా మనకు తెలిస్తే మన మీద మనము కేర్ తీసుకుంటాం. ఏవి తెలవకుండా గాల్లో దీపం పెట్టినట్టుగా చేస్తే మనం ఫేస్ చేస్తున్నాం కదా స్కిన్ గురించి, అలాంటి చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయని నాకు అనిపిస్తది. ఇంకొకసారి ఏమనిపిస్తుంది అంటే ఇప్పుడు స్కిన్ కేర్ అనంగానే కొన్ని కొన్ని ప్రోడక్ట్స్ అయితే వాడుతూ ఉంటాం కదా! ఆ ప్రోడక్ట్స్ రేట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటది. ఒక్కొక్క క్రీమ్ రేటు నాలుగైదు వందలు ఉంటది. మరి మనమా ఇంట్లో ఉండేటోళ్ళం, ఏ పని పాట లేదు నాకైతే, నేను నా గురించే చెప్తున్నాను. ఇక మళ్ళా నెలకు ఒక ఐదారు వందల క్రీమ్ పెట్టాలన్నా కూడా ఇస్తోలు ఉండాలి కదా! ఈ ఇట్లా కూడా స్కిన్ కేర్ అయితే తీసుకొని వాళ్ళు చాలామంది ఉంటారు నా లెక్కల. కానీ ఎవరైనా సరే మీరు స్కిన్ కేర్ తీసుకోవాలనుకుంటే ఒక్కసారి డాక్టర్‌ని కలిసి మీ ఏ టైపు స్కిన్, మీ స్కిన్‌కి ఏమేమి పడతాయి అని చెప్పేసి ఇలా థింక్ చేసి స్కిన్ కేర్ అయితే కంపల్సరీగా తీసుకోండి. నేనైతే ఫ్యూచర్‌లో ఎప్పుడన్నా నాకు తీసుకోవాలనిపిస్తే తీసుకుంటాను. కానీ మనసులో అయితే ఉంటది, ఈ స్కిన్‌కి కొంచెం కేర్ అనేది తీసుకొని ఉంటే బాగుండు అని చెప్పేసి. ఇక మీ అందరికీ తెలుసు కదా, మొన్న ఒకసారి బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ వేసి అయితే నేను ఫెయిల్ అయ్యాను. ట్రెండింగ్ బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ ఈరోజు అయితే వేసేసాను. కొంచెం మంచిగానే వచ్చింది. కాకపోతే అది మలిపే దగ్గర ఇబ్బంది అయింది. అందుకే కొంచెం మంచిగా వచ్చిందని అయితే చెప్పిన. ఇక ఆమ్లెట్ నేను ఒక్కదాన్నే తినలేను కదా, నాలుగు ముక్కలుగా కోసి పిల్లలకు కూడా అన్నం పెట్టి అన్నం అయితే తినిపించిన.
కళ్ళు
ఆహా, పాప తెచ్చింది, పాప తెచ్చింది.
పప్పు ఇళ్ళనే తెచ్చిండు,
పాప ఇప్పుడు వేరే దాన్ని తెస్తుందా?
ఇళ్ళనే తెచ్చిండు,
వేరే దాన్ని తెస్తుందా?
ఇళ్ళనే తెచ్చినా. నీ ఇష్టం ఇక పప్పు వచ్చినాక అడుగు కావాలంటే. చూసిండు కదా, మళ్ళీ మా సార్ అయితే కళ్ళు తీసుకొని వచ్చిండు. దీంట్లో అంటే ఒక గ్లాస్ నేను తాగాలంట, కొంచెం ఇక అప్పం కోసం అయితే ఉంచాలంట. అప్పంలా కొంచెమే కళ్ళు పడుతుంది, అది కూడా ఎక్కువ పడతలేదు. ఒక చాయ్ గ్లాసుడు చూపిస్తాను. ఈ గ్లాసుతోని ఒక గ్లాసు వస్తే అప్పంకి అయితే సరిపోతుంది. ఇక దీంట్లో అయితే మా సార్ ఏమంటుండంటే, నువ్వు కొంచెం తాగు, తర్వాత కొంచెం అప్పం కొంచెం, మళ్ళీ నెక్స్ట్ వీక్ పోతా కదా మళ్ళీ అప్పుడైతే కళ్ళు తీసుకొస్తాను అంటుండు. ఇక అప్పం అయితే ఇంట్లో ఏమంటే చేసినా ఇక అప్పటి నుంచి మా సారు రోజు అప్పం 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 ఇదే పాట పాడుతుండు. మళ్ళీ ఇప్పుడు పోయి తీసుకొని వచ్చిండు. ఈ రోజు అయితే ట్యూస్డే కదా, స్కూల్లో పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది. ట్వెల్వ్కే స్కూల్ అయిపోయింది అనమాట, మీటింగ్ అయిపోయింది. ఇంకా మీటింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు పోయి ఈ కళ్ళు తీసుకొచ్చి అయితే ఇచ్చిండు. ఇది నువ్వు కొంచెం తాగు, కొంచెం అప్పం చేయమని చెప్పిండు. నేను కొంచెం తాగమని చెప్పిండు కదా, నాకైతే ఈరోజు కళ్ళు తాగాలని అస్సలేదు. తాగుతా ఒక హాఫ్ గ్లాసు, హాఫ్ గ్లాస్కు పైన అయితే కళ్ళు తాగుతా. కానీ ఈరోజు నేను చేసిన పెద్ద మిస్టేక్ ఏంటి అంటే, నేను ఎప్పుడైనా సరే కాఫీ కానీ లేకపోతే చాయ్ కానీ నాకు వెంట వెంటనే రెండు సార్లు తాగితే అస్సలు పడదు. పొద్దున్న చాయ్ తాగిననుకో మళ్ళీ సాయంత్రమే తాగుతా, మళ్ళీ డే టైంలో చాయ్ తాగిననుకో ఆ రోజు నాకైతే మస్తు ఇబ్బంది అవుతుంది. ఈరోజు పన్నెండు గంటలకి పొద్దున్న చాయ్ తాగినా కదా, ఈరోజు పన్నెండు గంటలకు మళ్ళీ కాఫీ తాగినా. కాఫీ తాగినప్పటి నుంచి నాకు ఊరికే వామిటింగ్స్ వచ్చినట్టు, కడుపులో పిసికినట్టు ఎట్లెట్లనో అవుతుంది. అన్నం కూడా సరిగ్గా తినలేదు. ఇందాక అన్నం పెట్టుకున్నా కదా, అది మొత్తం ఇంకా తినలేదు. ఇంకా ఎందుకు చెప్పాలి కానీ పడేసిన. నాకు అసలు ఎట్లా అంటే వామిటింగ్స్ వచ్చినట్టు అవుతుంది, వామిటింగ్స్ వస్తలేదు, కడుపులో విసికినట్టు అవుతుంది, ఆగమాగం అవుతుంది. అనవసరంగా కాఫీ తాగినా అని చెప్పేసి మళ్ళీ నాకు నేను అనుకుంటున్నా. ఇగో ఈ కళ్ళు ఉంది కదా, ఇది తీసుకో ఇక ఫ్రిడ్జ్లో పెడతా. ఈరోజు అప్పం అయితే ఏం చేయను, రేపు కూడా ఏం చేయను. పిల్లలకి రేపటి నుంచి అయితే యూనిట్ టెస్ట్ ఎగ్జామ్స్ అవుతున్నాయి. ఎగ్జామ్స్ కదా, వాళ్ళైతే పొద్దున ఎయిట్కి పోయి టెన్ ఫిఫ్టీన్కి ఇంటికి వస్తారు. వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత ఇక డే మొత్తం వాళ్ళతోనే ఉంటుంది. అందుకే ఇంకా నేనైతే టిఫిన్ ఏం చెయ్యను. కానీ ఈ అప్పం ఉన్నా కూడా ఒక నాలుగైదు రోజుల తర్వాత అప్పం అయితే చేస్తా. ఎందుకంటే ఎప్పటి నుంచి నాకు దోశ తినాలనిపిస్తుంది, ఆనియన్ దోశ. ఆనియన్ దోశ చేసిన తర్వాతనే అప్పం అయితే చేస్తాను. ఈరోజు బియ్యం నానబెడదాం అనుకున్నా, కానీ నేను చెప్పినా కదా మిక్సీ అయితే పోయింది, మిక్సీ పని చేస్తలేదు. ఇక ఆ మిక్సీ పని చేస్తలేదు, ఆ మిక్సీ మంచిగా చేయించుకురావాలి. ఆ తర్వాతనే టిఫిన్స్ అయితే ఇక ఇది తీసుకుపోయి నేను ఫ్రిడ్జ్లో పెడతా. టైం అయితే టూ థర్టీ అవుతుంది కదా, ఇప్పుడు కొద్దిసేపు అయితే పిల్లల్ని చదివిస్తాను నేను.
ఏం తెస్తుంది? బుక్స్ ఏ ఉంది కదా.
Sorry sorry
మా అమ్మ సారీ చెప్పకు.
ఓకే, నువ్వు ఎక్కడి నుంచి స్టార్ట్ చేసినావు నాన్న? కింది నుంచే కదా? ఓకే,
కానీ ఎట్లా వస్తలేదు.
ఎందుకు?
ఫాల్స్ కింద నుండి వస్తలేదు.
సరే, ఇక్కడ నుంచి ట్రై చేయి.
ఇక్కడ నుండా? ఇది కింద నుంచి పోనా?
ఇటు నుంచి ఫస్ట్ ఫిల్లింగ్ the blanks అయిపోగొట్టు, తర్వాత ట్రూ ఆర్ ఫాల్స్, తర్వాత మళ్ళీ ఇంకో filling the blanks, question answers అట్లా.
అట్లా ఓకే.
ఓకే, ఇప్పుడు ఇక నేను కర ఇందాక కాపీ కరెక్షన్ చేయలే కదా, ఇప్పుడు కరెక్షన్ చేస్తానన్న, కొంచెం నీట్గా రాయి. ఇందాక హడావిడిగా ఆకలి అవుతుందంటే కరెక్షన్ చేయలేదు, ఇప్పుడు కరెక్షన్ చేస్తా. ఇప్పుడు తమ్ముంది ఒక్కందే చేసిన కదా, రాసుకో. మాకు అన్నయ్య ఏం రాస్తున్నానా?
రైనింగ్ వరల్డ్.
రైమింగ్ వర్డ్సా? సరే కన్నా కంప్లీట్ చేయి. నువ్వు విషయం జిఎస్సినా? నువ్వు ఏంటిందన్నా?
నీకు ముందే తెలుసు కదా జిఎస్సి అని, మళ్ళీ ఎందుకు అడుగుతున్నా?
నువ్వు వీడియోలు చెప్తావని, వీడియోలు వినిపిస్తుందని అడిగిన. ఓకే డన్, రాసుకోరి.
ఈరోజు ఈ వీడియోలో నా డైలీ రొటీన్ అయితే మీతో వీడియో షేర్ చేసుకున్నాను, కానీ వాయిస్ రూపంలో షేర్ చేసుకోలేనట్టుగా నాకైతే అనిపిస్తుంది. నేనేమో వీడియో తీసేటప్పుడు మాట్లాడాను కదా, నేను వాయిస్ చెప్పలోపే ఆ క్లిప్స్ అయితే వస్తూ ఉన్నాయి. మరి ఈ వీడియోలో నా రొటీన్ ఎట్లయిందో కూడా కామెంట్ చేసి చెప్పుర్రి. వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.